శ్రీశైలంలో టోల్ గేట్ వద్ద పోలీసులు తనిఖీలు ముమ్మరం చేశారు. దేవస్థానం పవిత్రతపై పోలీసులు నిఘా పెట్టారు. బస్సులు, కార్లను క్షుణ్ణంగా పరిశీలించి అనుమతిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఓ ఆర్టీసీ బస్సులో తెలంగాణ మద్యం సుమారు 50 క్వార్టర్ బాటిళ్లను గమనించి పట్టుకుని సిఐ ప్రసాదరావు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిన్న, ఈ రోజు రెండు దఫాలుగా 100 క్వార్టర్ బాటిళ్లను పోలీసులు పట్టుకోవడంతో మద్యం తరలిస్తూ గుట్టుగా వ్యాపారం చేసుకుంటున్న వారి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. శ్రీశైలం సిఐ ప్రసాదరావు వరుస తనిఖీలలో శ్రీశైలానికి అక్రమంగా తరలిస్తున్న మద్యం బాటిళ్లు పట్టుబడ్డాయని, ఆర్టీసీ బస్సుల్లో శ్రీశైలానికి చెందిన ఇద్దరు మహిళలు 50 మద్యం బాటిళ్లను తెస్తుండగా పోలీసులు తనిఖీ చేసి పట్టుకున్నారన్నారు. ఇక మద్యము శ్రీశైలానికి తెచ్చిన ఇద్దరి మహిళలపై, మరో వ్యక్తిపై శ్రీశైలం సిఐ ప్రసాదరావు కేసు నమోదు చేశారు. పట్టుబడ్డ 50 క్వార్టర్ బాటిళ్లు శ్రీశైలం పోలీసులు సీజ్ చేశారు. దేవాదాయ ధర్మాదాయ చట్టం ప్రకారం శ్రీశైలం దేవస్థానం పరిధిలో మద్యం సేవించడం, అమ్మడం, కొనడం నిషేధం. శ్రీశైలానికి ఎవరైనా నిబంధనలు ఉల్లంఘించినా, మద్యము, మాంసం తీసుకొని వస్తే కఠిన చర్యలు తప్పవని సిఐ ప్రసాదరావు హెచ్చరించారు.
రూమ్లో పెట్టుకుని ఎల్లో చేయండి సార్. బయట ప్లాట్ఫామ్ పెట్టి ఎల్లో.